Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట పదకొండు గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇరవై యాభై డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ, ట్వంటీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మనకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంటి ముందున్న రోడ్డు కూడా thirty feet రోడ్డు ఉంటుంది, చూడొచ్చు మీరు. మనకు వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. మనకు ఇది వచ్చేసి కరీంగూడ రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ ఉంటుంది. మనకు చిన్న పార్కింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు స్టెప్స్ దగ్గర కూడా వాష్ ఏరియా అంతా కూడా ప్రొవైడ్ చేశారు. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. మనకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. ఎంట్రన్స్లో చాలా బాగా నీట్గా బుద్ధుడి బొమ్మ అన్ని ఇచ్చారండి, చాలా నీట్గా ఉన్నది. అలాగే చూడొచ్చు మీరు, హౌస్ ఎంట్రన్స్లో వచ్చేసి దర్వాజా అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా పెద్ద దర్వాజా అయితే ఇవ్వడం జరిగింది. మీకు హాల్ కూడా చాలా సఫిషియెంట్గా వస్తుందండి, చూడొచ్చు మీరు. ప్రైజ్ విషయానికి వస్తే యాభై రెండు లక్షలే చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారండి, చూడొచ్చు మీరు. అలాగే టీవీ యూనిట్ వరకు మనకు కబ్బోర్డ్ వర్క్ అయితే చేస్తున్నారండి, చూడొచ్చు. పైన టాప్ ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఇది ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చున్నారండి. ఇక్కడ ఒక బెడ్రూమ్, దీనికి కంటిన్యూస్గా బ్యాక్ సైడ్ అయితే ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ నుంచి మనకు ఈ సెట్ బ్యాక్ ఏరియా అయితే ఉన్నది, వాష్ ఏరియా కూడా ఉన్నదండి. ఇక్కడ బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. సో తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇల్లు చూస్తుంటే మాత్రం ఈ ఇల్లు మిస్ అయ్యి చేసుకోవద్దండి. మనకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. కాకపోతే మనకు రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే డిస్టెన్స్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, కిచెన్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇక్కడ మనకు బెడ్రూమ్ అయితే ఇక్కడ ఇక్కడ ఇచ్చున్నారండి, చూడొచ్చు. ఇది బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకు ఏసీ పాయింట్ అన్నీ కూడా ఇచ్చున్నారండి, చూడొచ్చు మీరు. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి. డోర్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. నూట పదకొండు గజాల్లో మనకు యాభై రెండు లక్షలే చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. చాలా వరకు ఇల్లంతా కూడా ఆక్యుపేషన్ అయితే అయిందండి. చుట్టుపక్కల ఆక్యుపేషన్ అయితే అయిందండి. మీకు పైకి వెళ్ళి కూడా చూపిస్తా అండి చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్. ఇది కరీంగూడ చాలా దగ్గర ఉన్నటువంటి కాలనీలో వన్ ఆఫ్ the కాలనీలోని హౌస్ అండి ఇది. ఈ హౌస్లో చాలా, ఈ యొక్క కాలనీలో చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి. చాలా వరకు ఆక్యుపేషన్ కూడా ఉన్నదండి, చూడొచ్చు మీరు.
హౌస్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. మీకు ఈ కన్స్ట్రక్షన్లో కూడా పిల్లర్లో వేసే రాడ్స్ కూడా చూడొచ్చు. సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ కూడా యూజ్ చేస్తున్నారండి. మీకు తెలుస్తుంది, ఇక్కడ చూడొచ్చు మీరు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయితే బాగానే ఉన్నదండి. Thank you అండి, thank you so much. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.